నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో దుర్గాబాయి దేశ్ముఖ్కి నివాళులు అర్పించిన pensioners. Reporter K S K Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణం పెన్షనర్స్ భవనంలో సోమవారం పెన్షనర్స్ నాయకులు రామ్మోహన్, కుల్లాయి బాబు ఆధ్వర్యంలో దుర్గాబాయి దేశ్ముఖ్ నూట పదిహేనవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా దుర్గాబాయి దేశ్ముఖ్ చిత్రపటానికి పెన్షనర్ల అసోసియేషన్ సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు మాట్లాడుతూ దుర్గాబాయి దేశ్ముఖ్ తూర్పు గోదావరి జిల్లాకు చెందిన భారత స్వతంత్ర సమర యోధురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి, న్యాయవాది. ఈమె బాల్యం నుండి వీరు ప్రతిభా పాటవాలను కనబరుస్తూ పది సంవత్సరాల వయసులోనే హిందీలో పాండిత్యాన్ని సంపాదించి హిందీ పాఠశాలను నెలకొల్పి అన్ని వయసుల వారికి విద్యాబోధన అందించారు. పన్నెండు సంవత్సరాల వయసులో ఆంగ్ల విద్యపై పోరాటం ప్రారంభించారు. ఉప్పు సత్యాగ్రహంలో వీరు చురుగ్గా పాల్గొన్నారు. స్వాతంత్ర సమర ఉద్యమాల్లో పాల్గొని విరామ సమయాల్లో విద్యాభ్యాసం చేసి ఎంఏ, బిఎల్బిఏ ఆనర్స్ పూర్తి చేశారు. న్యాయశాస్త్రం చదివి మద్రాసు హైకోర్టులో సాధన ప్రారంభించిన ప్రఖ్యాత క్రిమినల్ లాయర్గా పేరు పొందారు. ఎన్నో కళాశాలలు, వసతి గృహాలు, నర్సింగ్ హోంలు, వృత్తి విద్యా కేంద్రాలు నెలకొల్పారని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీ నారాయణరెడ్డి, శేక్షావళి నారాయణరెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
ఇది పట్టుకోండి అంతే. రైట్. బాగా మొక్కు, బా బాగా మొక్కండి అంతా బాగా మొక్కు. అట్లా పట్టుకో సార్, అట్లా పట్టుకో సార్, అట్లా పట్టుకో.
अच्छा है वाह, अच्छा है।